రెడ్డి గారికి ఓటు వేయాలా లేదా ఆలోచించమంటున్నా. నేను ఒక్కటే మిమ్మల్ని అడుగుతా, చేనులేక పనికి పిలిచాలంటే బాగా పని చేసే మనిషిని పిలుస్తామా, పని చేయకోకుండా పని ఎగరగొట్టేవాడిని పిలుస్తామా? పని చేసేవాడిని కదా పిలిచేది. ఒక రోజు పనికి లేక పిలుచుకునే దానికోసమే మనం బాగా పనిచేసేటువంటి వాళ్ళని పిలిస్తే 5 ఏళ్ళు మీకోసం పనిచేయాల్సినటువంటి ఎమ్మెల్యేని ఏ ఒక్క పని చేయనటువంటి విశ్వేశ్వరరెడ్డిని ఏ రకంగా మీరు ఓట్లు వేయాలనేటువంటి ఆలోచన చేస్తారో అని అడగాలనుకుంటున్నారు. ప్రధానంగా మనకున్నటువంటి సమస్యల పట్ల అవగాహన కానీ పరిష్కారం చేసేటువంటి ఆలోచన శక్తి కానీ విశ్వేశ్వరరెడ్డి గారికి లేదు అనేటువంటిది ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. ఇక ఈ గ్రామంలో ఎంతో మంది కొండ మీద రాళ్ళని కష్టపడి రాళ్ల పని మీద జీవనాధారం చేసేటువంటి వ్యక్తులు ఉన్నారు. వారికి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే సుంకాన్ని సగానికి సగం తగ్గిస్తామనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. రాయల్టీ ఏదైతే ప్రభుత్వానికి కడుతున్నారో సగానికి సగం ఖచ్చితంగా తగ్గిస్తాం. అవకాశం ఉంటే చేతి వృత్తుల్లో రాళ్లు కొట్టేటువంటి వాళ్ళకు రాయల్టీ లేకుండా చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తామనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఈరోజు రాయలసీమలో 4 పార్లమెంటు స్థానాల్లోనూ మరి అనేక మంది అభ్యర్థులకు అవకాశం ఇచ్చింది. మనకు వాల్మీకి సోదరుడైనటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారికి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం ఇచ్చింది. ఆయన కూడా ఇవాళ సమావేశానికి రావాల్సింది, అనుకోకుండా అక్కడ కార్యక్రమంలో ఇంకా ఆలస్యం అవడంతో రాలేకపోయారు. మధ్యలో ఎక్కడో దగ్గర మీ దగ్గర ప్రచారంలో పాల్గొంటామని చెప్పారు. మరి అంబికా లక్ష్మీనారాయణ గారి సైకిల్ గుర్తుకి, మీ పయ్యావుల కేశవ్ సైకిల్ గుర్తుకి ఓట్లేసి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. మరి ప్రభాకర్ చౌదరి గారు కూడా 2 నిమిషాలు మనం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.